ఇమ్మంది వెంకట నరసింహారావు 54వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. హితులు, శ్రేయాభిలాషులతో పాటు బీసీ నాయకులు సైతం అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆల్విన్ కాలనీ 124 డివిజన్ పద్మశాలి సంఘం ఉప కార్యదర్శి ఇమ్మంది వెంకట నరసింహారావు 54వ పుట్టినరోజు సందర్భంగా వారి నివాసంలో కుటుంబ సభ్యుల మధ్య నిర్వహించిన కార్యక్రమంలో వారిని మర్యాద పూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆల్విన్ కాలనీ 124 డివిజన్ పద్మశాలి సంఘం సభ్యులు మరియు తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు జర్నలిస్టు తెల్ల హరికృష్ణ, వారితో పాటు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తెల్ల హరికృష్ణ మాట్లాడుతూ 124వ డివిజన్లో పద్మశాలి సంఘం వారు బీసీలు చైతన్యవంతమయ్యే విధంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ బీసీ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నారని, మీ సంఘం వారు చేస్తున్న కార్యక్రమాలు చూసి మిగతా బీసీ కుల సంఘాలు కూడా చైతన్యవంతులవుతున్నారని కొనియాడారు. అలాంటి మంచి నేత మరియు బీసీ నాయకుడైన వెంకట నరసింహారావు గారు మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
అందరు వస్తున్నారు, ప్రతి దానికి వస్తున్నారు మూమెంట్. ఎందుకంటే దావత్ ఉందంటేనే రాని రోజులు ఇవి. కానీ ఒక యూనిటీ ఎక్కడైనా వెళ్దాము గుర్తుపెట్టుకొని వచ్చేది చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇదే ఎల్లకాలం ఇదే కంటిన్యూ. ఎవరిదైనా అవతల పెట్టని పెట్టకపోను ఒక కేక్ అయినా కట్ చేసి రావాలా సంఘం తరఫు నుంచి.
సూపర్.
ఆడ ఉన్నోడా లేనోడా సెకండరీ, బర్త్డే మనం తెలుసుకొని సర్ప్రైజ్గా వెళ్ళి కట్ చేసి రావాలా. ఈరోజు ఈయన డిజైన్ కూడా చేయకపోవడం కారణం అదే. ఫీవర్ ఉందంటే సరే ఉండని ఈ సంవత్సరం వదిలేద్దాం, నెక్స్ట్ ఇయర్ చూద్దాం. అందు గురించి చాలా హ్యాపీ ఉంది.
నిన్న మొన్న లేడు అసలు.
ఒక యూనిటీ హర్యానా చెప్పినట్టు సంఘం మళ్ళా ఒక 20 ఏళ్ళ కింద సంఘాలు ఎలా ఉండాలో ఇప్పుడు మళ్ళీ మీ సంఘాన్ని చూస్తుంటే ఒక యూనిటీ ఐక్యత ఉంది. ఎక్కడైనా వెళ్దాం ఏదైనా చేద్దామనే సంకల్పం ఉంది బాగా. ఇదే కంటిన్యూ ఉంటే చాలా బాగుంటుంది. దీని విషయంలో ఇది శంకర్ అన్నది మొన్న అన్నది కూడా ఎవరో అయినట్టుంది, ఫోటో చూసినాం. బట్ ఇప్పుడు నెక్స్ట్ ఈ సంఘంలో ఈ నెలలో ఇంకెవరిదైనా ఉంటే సర్ప్రైజ్గా కేక్ కట్ చేసి వచ్చేద్దాం.
Thank you.
అడ్వాన్స్గా ఇంకొకటి ఏదో
లాస్ట్.
చేసే కార్యక్రమాలు కానీ ఏదున్నా సరే అభినందనీయం. నాకైతే చాలా సంతోషం. మిమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు, అవ్వాలా, నేను కూడా అయ్యాను. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే వివేకానంద ఆల్విన్ కాలనీ డివిజన్లో మీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఏ కార్యక్రమం అయినా సరే ప్రతి ఒక్కటి చేస్తారు. మిమ్మల్ని చూసి బీసీలు అందరూ చురుగ్గా ఇట్లనే ఇదే విధంగా అందరూ ఇన్స్పైర్ అయ్యి, నేను ఇన్స్పైర్ అయ్యాను కాబట్టి మీరు అందరూ కూడా, మేము ఇంకా నేను మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ముందుకు తీసుకెళ్తా అనుకున్నా.
సూపర్
ఇంకా నేను ఏ ప్రోగ్రామ్ చేసినా అన్న మనల్ని అందరినీ తీసుకొస్తాడు.
సూపర్.
అదేవిధంగా నేను కూడా మీరు చెప్పడమే ఆలస్యం, నేను అక్కడ ఖచ్చితంగా 100% ఉండాలని నేను కూడా
Thank you అన్న, thank you, thank you very much.
Once again happy birthday.
Thank you.
Super.
అందరూ వస్తున్నారు, ప్రతి దానికి వస్తున్నారు మూమెంట్.
ప్రతిదానికి.
ఎందుకంటే.